సింగం, కుక్క ఏంటి అలా చూస్తుంది?
ఉమ్. నేను కుక్క అని అనకండి, కాలుకే కాలకేయుడు అనాలా?
ఆ, కాలకేయుడు.
ఆ, అలాగంటే కుక్క.
ఆ, ఆ.
నేదనంటే దీనికి పేరు పెట్టుకుంటాను కాబట్టి దీని పేరు రాజు.
రాజు నువ్వు పెట్టావా?
నేను పెట్టుకున్నాను.
ఆహా.
విశ్వాసం అనే జంతువు ఏదంటే కుక్కే.
ఉమ్.
అందుకు నేను బాగా ఇష్టంగా మేపుకుంటున్నాను.
అవును.
తర్వాత ఇది నన్ను చేరేకి అంటే చేలోకి వచ్చినా ఎక్కడైనా ఇంటికాడున్నా మంచి విశ్వాసంగా ఉంటుంది అనమాట.
ఆ. ఉమ్. అవును.
తర్వాత నమ్మితేనే నువ్వు తమ్ముడు అని నేను పిలవాలా?
అవును.
అయ్యే రాజు తమ్ముడు రా అంటే ఇంకా అలాగే అయిపోద్ది.
అవునవును.
లేకపోతే ఇంటి చుట్టూ
నేను కూడా రెండు మూడు సార్లు మీ ఇంటికి వచ్చినప్పుడు ఆ, మీ రాజు ఏం అనలేదు.
మరి రానిది లోపలికి.
నీ వెనకాల రావడం వల్ల ఏమో.
చాలా మంచిది. అందుకని అందువల్ల అందువల్ల అలాగే ఉంటుంది.
ఉమ్. చాలా మంచిదినా ఉంది కుక్క.
మంచిదంటే మొన్న మన రాముడు ఉన్నాడు తెలుసు నీకు, మువ్వల రాముడు.
ఆ, మువ్వల రాముడా.
ఆడు ఎనిమిది వేలు ఇస్తాను మా ఆయన నాకు ఇచ్చేవా సరదా మేపుకుంటాను అంది.
ఆ.
కుక్క నమ్మంటారు. నేను ఇంటికాడ ఒక అన్నదమ్ము నా చూసుకుంటాను, చాలా మంచిది.
ఉమ్. ఉమ్.
చూడు ఎలా ఉందో బుద్ధిగా
చాలా బాగుంది. నువ్వెంత అందంగా ఉన్నావో కుక్క కూడా అంతే అందంగా ఉంది.
సొంత సంతోషం.
ఉమ్.
నీకు కావాలంటే సరదాగా రెండు రోజులు తీసుకెళ్ళు. కాకపోతే దీన్ని చికెన్ లేకపోతే భోజనం చేయదు మరి.
అమ్మ, మనం మన వల్ల కాదు అది. ఉమ్.
ఉదయం చికెను, నేను టిఫిన్ ఏమైనా ఉంటే టిఫిన్ కూడా చేసేద్ది.
ఉమ్. ఆహా.
దా రాజ్ రాజ్.
ని నిన్ను వదిలి వెళ్ళిపోతుంది.
మా బాబు కూడా మా బాబు కూడా సరదా తిరుగుతుంది.
ఆహా. మీ ఇల్లు దగ్గర దగ్గర వీళ్ళదిని?
ఆ పక్క పక్కనే కాకపోతే అందువల్ల మరి నేను అనలేదు, లేకపోతే రానేది అసలు మనిషి.
మళ్ళీ నీ దగ్గరికి వస్తుంది.
దా రాజ్.
ఆ, ట్రైనింగ్ బాగా ఇచ్చావు.
ఇది దీని ట్రైనింగ్.
చాలా నమ్మకంగా ఉంటుంది నీ దగ్గర.
నమ్మకంగా అంతే మంచి కుక్క, మంచి విశ్వాసం అని రాజుగడు.
ఆహా. మంచిది.
నీకు కావాలంటే తోటలో కానీ, మీకు జీడి తోట ఉంటుంది, జీడిమాడి తోట, జీడిమాడి తోట ఉంది మీకు.
ఆ? ఆ, ఉంది.
అప్పుడు జీడి పిక్కల కావాలన్నా నీకు సరదా తీసుకెళ్తానంటే నువ్వు నమ్మకం చేసుకో తోడికి.
తోడికి. నిజమే నిజమే.
నీకు మంచి ఏ జంతువు అనేది ఏదైనా కానీ అలికిరి చేస్తే దగ్గర రానిది అనమాట.
ఆ,
నిన్ను నువ్వులో తోసినా ఒప్పుకోదు సాధారణంగా.
అవునవును. మీ మీ ఇంటికి పాములు అవి వస్తూ ఉంటాయి కోసం ఎక్కువ?
మనిషి అలా పాముల మీద వాటి మీద వెళ్తుంది.
ఆ,
కాకపోతే అలా దూరాన్ని పామును చూస్తే ఇంత దూరాన్ని కేకులు ఎడుతుంది,
అవునవును. అంటే రానివ్వకుండా.
రానివ్వకుండా.
ఆ, అవును.
నీకు ఒక సేఫ్టీ అంత మంచిదనమాట. నువ్వు కావాలంటే తీసుకెళ్ళి సరదా రెండు రోజులు నీకు అవసరం అన్నయ్య కావాలంటే నీకు ఒక్కడికే ఇస్తాను.
ఓకే.
రాముడు కూడా అలా అడిగినా సరే నన్ను ఊరికేమని తిన్నాను.
సరే అండి. Okay, thank you.